ప్రభుత్వ సేవలో ఉంటూ తమ కెరియర్లో ఒక మంచి మార్పు కోసం, ఒక పెద్ద అవకాశం కోసం ఎదురుచూస్తున్నారా? అలాగైతే ఈ విశ్లేషణ ఖచ్చితంగా వాళ్లకోసమే. Land Ports Authority of India నుండి వచ్చిన ఒక కీలకమైన నియామక ప్రకటన గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అసలు LPAI అంటే ఏమిటి, దాని పాత్ర ఏంటో మనకు తెలిస్తే ఈ ఉద్యోగాల ప్రాముఖ్యత ఏంటో ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే LPAI మన దేశ భద్రతలో, వాణిజ్యంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తోందన్నమాట. సరిహద్దుల దగ్గర సరుకుల రవాణాను సజావుగా నడిపించడం దగ్గర్నుంచి అక్రమ చొరబాట్లను ఆపడం వరకు, ఒక రకంగా చెప్పాలంటే LPAI మన దేశానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అవునండి, మీరు విన్నది అక్షరాలా నిజం. ఏకంగా అరవై ఒక్క పోస్టులు ప్రభుత్వ రంగంలో, అది కూడా డిప్యూటేషన్ పద్ధతిలో. ఒకేసారి ఇన్ని కీలకమైన పోస్టులు భర్తీకి రావడం అనేది చాలా అరుదు. ఇది నిజంగా ఒక పెద్ద అవకాశమని చెప్పాలి. రండి, ఇప్పుడు ఈ అరవై ఒక్క అవకాశాలు ఏంటో, వాటి వివరాలు ఏంటో చూసేద్దాం. ఎవరి నైపుణ్యాలకు, ఆశయాలకు సరిపోయే పాత్ర ఏదైనా ఉందేమో పరిశీలిద్దాం. ఢిల్లీలో పనిచేయాలి అని అనుకునే వాళ్ళకి ఇదొక మంచి ఛాన్స్. ఎందుకంటే ఇక్కడ పాలసీ మేకింగ్కి చాలా దగ్గరగా ఉండే అవకాశం దొరుకుతుంది. Vigilance Officer లాంటి కీలకమైన పాత్ర నుంచి దేశ మౌలిక సదుపాయాలకు ముఖ్యమైన Junior Engineer వరకు రకరకాల అవకాశాలున్నాయి. ఇక ఇప్పుడు అసలు విషయానికొద్దాం. దేశంలోని వేరువేరు ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పనిచేయాలనుకునే వాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ముఖ్యంగా నలభై ఏడు Port Executive పోస్టులు అంటే ఆలోచించండి, సరిహద్దు ప్రాంతాల్లో జరిగే కార్యకలాపాలను నేరుగా నడిపించే అవకాశం దక్కొచ్చు. ఎంపికైన వాళ్లని దేశంలోని ఏ ఐసీపీలోనైనా పోస్ట్ చేయొచ్చు. అంటే పంజాబ్లోని అట్టారీ నుంచి పశ్చిమ బెంగాల్లోని పెట్రోపోల్ వరకు దేశంలోని ఏ సరిహద్దు ప్రాంతంలోనైనా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇది కెరియర్కి ఒక కొత్త భౌగోళిక, సాంస్కృతిక అనుభవాన్నిస్తుంది. ఎంత బావుంది! మరి ఈ పోస్టులకి ఎవరు అర్హులు? దీనికి కావాల్సిన నిర్దిష్ట అవసరాలేంటి? ఆ అర్హత ప్రమాణాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. చూశారుగా, Chief Port Administrator లాంటి ఒక ఉన్నత స్థాయి పోస్ట్కి వాళ్ళు అనుభవాన్ని, నాయకత్వ లక్షణాలను ఎంతలా చూస్తున్నారో. సర్వీస్ రికార్డ్తో పాటు ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ చాలా ముఖ్యం. ఇక టెక్నికల్ రోల్స్ విషయానికొస్తే, ఇక్కడ థియరీ నాలెడ్జ్ కన్నా ప్రాక్టికల్ అనుభవానికే ఎక్కువ విలువ ఇస్తున్నారు. సర్వీస్తో పాటు నిర్మాణ రంగంలో ఎంత అనుభవం ఉందనేది చాలా కీలకమన్నమాట. సరే, ఆసక్తి ఉంది, అర్హత కూడా ఉంది, మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ అవకాశాన్ని అందుకోవడానికి సరిగ్గా ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఈ ప్రాసెస్లో మూడో స్టెప్ చాలా చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ని మీ డిపార్ట్మెంట్లోని ప్రాపర్ ఛానల్ ద్వారా పంపకపోతే అది తిరస్కరణకు గురయ్యే ప్రమాదముంది. సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక స్మార్ట్ మూవ్ అని చెప్పొచ్చు. అఫీషియల్ ప్రాసెస్ జరుగుతూ ఉండగానే ఒక అడ్వాన్స్ కాపీ పంపడం వల్ల మీ ఆసక్తిని నేరుగా LPAI దృష్టికి తీసుకువెళ్ళినట్టవుతుంది. ఇది మీ అప్లికేషన్కి ఒక ప్లస్ పాయింట్ అవ్వొచ్చు. ఈ తేదీని మాత్రం అస్సలు మర్చిపోవద్దు, డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. మరొకసారి చెప్తున్నా, డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈ తేదీని మీ క్యాలెండర్లో ఇప్పుడే మార్క్ చేసుకోండి. చివరి నిమిషం వరకు అస్సలాగొద్దు, ఎందుకంటే ప్రభుత్వ ప్రక్రియలకు సమయం పడుతుంది కదా.
అప్లై చేసే ముందు ఇంకొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. ఈ నిబంధనల గురించి తెలుసుకున్నాకే ఫైనల్ డెసిషన్ తీసుకోవడం మంచిది. కాబట్టి కాస్త శ్రద్ధగా వినండి. ఇవి సాధారణంగా డిప్యూటేషన్ నియామకాలకుండే షరతులే. అయినా అందరూ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఇది కెరియర్లో ఒక నిర్దిష్ట కాలానికి మాత్రమే. డిప్యూటేషన్ కాలం ముగిశాక మళ్లీ మీ పాత సంస్థకు తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. ఇది పదోన్నతి కాదు, కానీ కొత్త అనుభవాన్ని, నైపుణ్యాలని సంపాదించుకునే ఒక మంచి అవకాశం. మరి ఆలోచించండి, ఈ అరవై ఒక్క పోస్టులో ఒకటి మీకోసమే ఎదురుచూస్తుందేమో. ఈ సర్క్యులర్లోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి మీ కెరియర్కు సరైన నిర్ణయం తీసుకోండి. All the best.